నారా లోకేష్ గారు కానివ్వచ్చు, ఎమ్మెల్యే గారు కానివ్వచ్చు, మా సైదాపురం మండల ప్రాంతాన్ని విజిట్ చేసి ఈ రోడ్డు డాగపూడి టు గూడూరు దాకా వేయాల్సిన అవసరం ఉంది. ఊట్కూరులో కొంచెం వేశారు, తురుమెల్లలో కొంచెం వేశారు, కల్చేడులో కొంచెం వేశారు. మంచి ప్రభుత్వమా ఇదే? మంచి ప్రభుత్వమా? ఓవర్ యాక్షన్ చేయొద్దు. ఎమ్మెల్యేగా నేను పోటీ చేశా, గెలుచుంటే శాసనసభలో ఉండేవాడిని. గుంట నక్కల చేతిలో ఓడిపోయా. ఈరోజు ప్రజలు అమాయకులు, ఓ నడుస్తున్నారని చెప్పి నిప్పుల్లో నడిపిస్తారా మీరు? మా తల్లి తోడుగా చెప్తా ఉన్నా, ఈ రోజు ఫారిన్ లో జాబ్ చేయాల్సిన వాడిని నేను. కడుపు మండి నాకేసిన నలుగురు ఓటర్ల కోసం మళ్ళీ వచ్చి చేస్తా ఉన్నా. రెండు సంవత్సరాల నుంచి మైన్స్ మూసేస్తారు. ఏం తినాలా? గడ్డి తినాలా కార్మికులంతా? దయచేసి ఇది చాలా తారాస్థాయికి చేరుకునింది. నేను చాలా మూర్ఖపు నా కొడుకుని. చాలా స్కూళ్ళు, హాస్టళ్ళు, కాలేజీలు మూసేస్తే నా ప్రాణాలు పక్కన పెట్టి అవి ఓపెన్ చేయించిన. నాకు కావాలంటే నా స్టేటస్ పక్కన తీయొచ్చు మీరు. నాకేమి అట్లా బతకాలి ఇట్లా బతకాలి ఏం లే. భగవంతుని దయ వల్ల, వెంకయ్య స్వామి దయ, ఈ ఆశ్రమాలన్నీ మేము పెట్టినవే, నేను పెట్టినవే. అక్కడ పుట్టనాగమ్మ తల్లి, ఆడ వెంకయ్య స్వామి ఆశ్రమం, ఆడ సిద్ధేశ్వర స్వామి కొండ కింద ఉన్నటువంటి అనేక ఎకరాల ఆశ్రమం పెట్టింది నేనే. ఎప్పుడు పబ్లిసిటీ కోరుకోలే. ఇది గాని పది రోజుల్లో కాదు, ఒక్క నాలుగు రోజుల్లో దీని గురించి వివరణ గాని ఇవ్వకపోతే టీడీపీ గవర్నమెంట్ కి, కూటమి గవర్నమెంట్ కి, దీంట్లో బీజేపీ ఉంది, జనసేన ఉంది, మూడు కూటమి ప్రభుత్వాలు కలిసి నాలుగు రోజుల్లో కల్లా దీని గురించి ఒక వివరణ ఇచ్చి రోడ్డు వేస్తారా లేదా చెప్పండి. మీరు రోడ్డు వేయకుంటే ఇదో ఈయన కాడి నుంచి రూపాయి తీసుకుంటా, ఈయన కాడి నుంచి రూపాయి తీసుకుంటా, ఆయన కాడి నుంచి రూపాయి తీసుకొని మేమే తీసుకొని చందాలు వేసుకొని నేనే రోడ్డు వేపిస్తా. లేదా కలెక్టర్ గారు రోజుకి కొన్ని కోట్ల రూపాయలు మీ మీ సర్కారుకు వచ్చాయి. మీరు వచ్చి కలెక్టర్ గారు చూడండి, చూసి ఈ ప్రాంతంలో విద్య, వైద్యం.